చూడండి ఫ్రెండ్స్, పత్తి కట్టెను jcbతో వీక్షిస్తున్నా. పొల్లు పొల్లు వీక్తున్నా. రోజుల బండి అవసరం లేదు, ట్రాక్టర్ అవసరం లేదు. మొత్తం అడిగేళ్ళ కిందికి కూడా పోతుంది. ఈ ఆలోచన ఏదో మంచిగా ఉంది కదా. అంటే మరి జాగల తుమ్మ చెట్టు నరకని మొత్తం తీసేపించినాం. అట్లనే పత్తి కట్ట కూడా వీకేపిస్తున్నాం దీంతో పనిలో పని. మళ్ళా రివర్స్ పోతుంది చూడురి. ఏ ఒక్కటి రెండు ఉన్నాయి, ఏం కాదు, పర్లేదు, మంచిగానే నొక్కుతుండు. ఓకే, మీకు ఈ ఐడియా నచ్చితే మీరు కూడా పనిలో పని కానిచ్చేయండి.